రామాయణంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. రాముడు రావణుణ్ణి యుద్ధంలో ఓడిస్తాడు, సంహరిస్తాడు. యుద్ధం గెలిచాక ఆయన ఇలా అంటాడు, నేను హిమాలయాలకు వెళ్లాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి నేను చేసిన ఈ మహాపాపానికి. మిగతా వాళ్ళు నిర్ఘాంతపోయారు. ఆయన తమ్ముడు లక్ష్మణుడు, మీరేం మాట్లాడుతున్నారు? ఈ రావణుడు మీ భార్యను అపహరించాడు అన్నాడు. అప్పుడు రాముడు అతని మిగతా తొమ్మిది తలల్లో అతనికి దురాశ, అసూయ, కామం అన్ని రకాలవి ఉన్నాయి. కాని ఒక్క తల ఉంది. దానికి గొప్ప వివేకం, జ్ఞానం, ధార్మికత, భక్తి ఉన్నాయి. ఆ తలను తీసినందుకు నేను చింతిస్తున్నాను. దీని ద్వారా చెప్పేదేంటి అంటే, మీ అందరికీ పది లేదా అంతకంటే ఎక్కువ తలలున్నాయి. కాని ప్రతి ఒక్కరికి ఒక తల ఉంటుంది. కనీసం ఒక తల. ప్రేమ, సౌందర్యం, ఉదారత, కరుణగలది. కాబట్టి మీ జీవితంలో మీరు చేసే అతిపెద్ద తప్పేంటంటే, గుణాన్ని గుర్తించి ఖండించకుండా ఏకంగా ఒక వ్యక్తినే ఖండిస్తారు మీరు. రాముడు చెప్పాలనుకున్నది కూడా ఇదే. ఈ ఏడాదంతా మీరు ఈ రాముడి ఉదాహరణను గుర్తుంచుకోవాలి. ఇది చెయ్యండి. ఆ ఘోరమైన వ్యక్తిలో ఆ ఒక్క చుక్క మాధుర్యాన్ని చూడండి. ఎందుకంటే దాన్ని గుర్తించలేకపోతే అది మీలో ప్రతిబింబించదు. ఇది తెలుసుకోవాలి మీరు. ఇతరులలో మీరు చూసే ఘోరమైన విషయాలు మీలో ప్రతిబింబిస్తాయి. దీనర్థం మీరు దేన్ని చూడకుండా గుడ్డివాళ్లుగా అవ్వాలని కాదు. లేదు, మనం చెట్టుకున్న ఆకును చూస్తాం, గులాబీ పొదలోని ముళ్లను చూస్తాం. కాని మనం పువ్వును అలాగే పండును పరిగణిస్తాం. మనం చేయాల్సింది అదే.